ఆపరేషన్ కానీ ఆ ప్లేస్ ఇవ్వటానికి కానీ ఏదన్నా మీలో ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ముందుగా వాళ్ళు ఎక్కడ చెప్పినా కూడా అదే చెప్పారు. ఆపరేషన్ చేపిస్తేనే మంచిదని చెప్పారు. ఆమె కుట్లేసి అవన్నీ ఉంచితే మళ్ళీ ఆమె పీకేస్తూ ఉంటుంది కదా, కాలర్ నెక్ లాంటిది ఒకటి.
ఇది ఉబ్బిపోయింది.
ఇది ఉబ్బిపోయింది. అంత లావు ఉబ్బింది.
హాయ్ అండి, ఫుల్ వీడియో చూడండి మిస్ అవ్వకుండా. బుడ్డిదాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్తున్నా, చెవు అంతా వాసిపోయిందండి.
వెళ్తాం అనుకుంటా ఆపరేషన్ తీసుకెళ్ళాక ఒకసారి.
ఒకసారి ఈ కుక్క అనుకుంది.
వేరేది
దాని చెవు కూడా పైకి లేచింది
ఏమో మరి.
కంగారు.
రైటా
దమ్దా దానికి కూడా కలర్ బాగానే ఉందిగా. ఇంకొద్దా అందగత్తరా, దా కూర్చో కూర్చో. ఎక్కు ఎక్కు.
పట్టుకో మమ్మీ, ఎక్కెక్కంటే
నువ్వు ఎక్కిస్తావు అనుకున్నాలే. సరే సరే అందగత్త.
పట్టుకో,
పిచ్చి పిల్ల శాంతం తగ్గిపోయిందండి. అమ్మ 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 నీకు నీ చెవుకి ఏమైంది?
తీసుకుని వెళ్దాం.
బోర్లో అడుగులు కాదు మా బంగారం కాదు. మనం హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేద్దాం, నన్ను నమ్ము అంతే, ఓకేనా? భయపడమాక. పిల్ల కాదు అమ్మ అమ్మ ఈ చెవు బోర్లా. కూర్చో కూర్చో, చెవు నీట్గా కనపడుతుంది స్లోగా.
నిమిషం
ఇది బాగానే ఉంది.
తేడా. ఇదంత సన్నగా ఉంది,
ఇది ఉబ్బిపోయింది.
ఇది ఉబ్బిపోయింది. అంత లావు ఉబ్బింది.
కూర్చో, భయపడ మాకు. ఇప్పుడు ఏదో అవుతుందని చెప్పి భయపడ. ఏం లేదు లేదు, నన్ను నమ్ముగా.
అసలు ఏమమ్మ ఎంత లావు వాసింది అసలు,
ఏం మరి అదే తెలియట్లేదు లోపల మరి.
ఇదే బాల్ లాగా ఎంత లావు వాసింది. అబ్బో మరీ ఎంత లావు వాసింది.
ఇక్కడ చూశారు కదండి, బుడ్డిదానికైతే చెవు బాగా వాసిపోయింది కదా. నేను ఇక్కడ మన కొత్తూరు దగ్గరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళా కదండి. వాళ్ళు చెప్పారు ఆపరేషన్ చేయాల్సిందేనమ్మా అని చెప్పారు. అది ఆపరేషన్ చేస్తేనే సెట్ అవుతుందని చెప్పారండి. కాకపోతే అక్కడైతే వాళ్ళకి మొత్తు అవన్నీ ఏం లేవమ్మా, మరి లేదంటేనే విజయవాడ తీసుకెళ్ళిపోండి మీరు, నేను నొప్పుల వరకు ఇంజక్షన్ చేస్తా, లేదు మీరు ఒక నలుగురు ఐదుగురు పట్టుకునే వాళ్ళు ఉంటానంటే అలా మేము చేసేస్తాం ఆపరేషన్ అన్నారు. మొత్తు లేకుండా మేము పట్టుకున్నా ఎంత గట్టి పట్టుకున్నా నొప్పితో బాధపడింది కదండి, మొత్తు ఇస్తేనే కదా. అందుకని ఇంకా వద్దులే అని అక్కడ తీసుకెళ్ళలేదు. మనకు ఇంకో డాక్టర్ ఉన్నారు కదా, ప్రైవేట్ పెట్టారు కదా మనకి ఇక్కడ, ఆ డాక్టర్ని కూడా కనుక్కున్నా నేను. ఆ డాక్టర్ కూడా ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పారు. మెడిసిన్ అవన్నీ చాలా అవుతుంది అని చెప్పారు. ఒక నాలుగు వేలు దాకా మెడిసిన్, ఇంకా ఆపరేషన్కి అంతా నేనైతే అడగలేదండి. సరే అయినా సరే మనం చూసుకోవటానికి ఉండాలి కదా అని చెప్పారు. కాకపోతే పర్లేదని నేను చెప్పాను. నేను ఇంకోళ్ళు వేరే వాళ్ళు మాధవి అక్క చెప్పింది నాకు, వేరే హాస్పిటల్కి ఒక హాస్పిటల్కి వెళ్ళి అన్నారు. మళ్ళీ విజయవాడ తీసుకొని వెళ్ళండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు సేమ్ అలాగే చెప్పారు, ఆపరేషన్ పడిద్దమ్మా అని చెప్పారు. లేదు మీరు అది బయట ఉంటుంది అంటున్నారు కదా బుడ్డిది, లోపల ఇంట్లో ఉండి చూసుకునే లెక్క అయితేనే ఆమెకు ఆపరేషన్ చేయించమన్నారండి. నాకైతేనే ఏ ప్లేస్ లేదు కదా, ప్లేస్ ఉంటే కంపల్సరీగా నేను ఆమెను ఇంట్లోనే ఉంచుకోవచ్చు. మనం ఉండేదేమో రెంట్కి కదండి, అందుకని ఇక్కడైతే ఒప్పుకోరు కదా. అది మీలో ఎవరైనా ప్లేస్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మన బుడ్డికి బుడ్డి పిల్లకి ఇవ్వచ్చండి. ఎందుకంటే ఆ ఆపరేషన్లు అన్నీ నేనే చేసి మీ మీ దగ్గర ఉంచుతానండి. మెడిసిన్తో సహా నేనే చూసుకుంటానండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరన్నా సాయం చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు మన బుడ్డి పిల్లల కోసం. ఆమెకి అంటే ఆమె ఆపరేషన్ కానీ ఆమె ప్లేస్ ఇవ్వటానికి కానీ ఏదన్నా మీలో ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ముందుకు రావచ్చండి. ఏం లేదండి, ఆ బాగా ఉబ్బిపోయింది కదా, పది రోజులు మళ్ళీ బాధపడాలి కదా. అక్కడ డాక్టర్ గారు అన్నారు, సరే మరి ఏం చేద్దాం డాక్టర్ గారు అంటే ఆయన ఒకటి ఇచ్చిండు నాకు మెడిసిన్ లాంటిది, ఒకటి చిన్న సీసాలో ఇచ్చిండు. ఆ క్రీమ్ రోజు రాయమ్మ అని చెప్పారు. ఒక అంటే సాల్ట్తో కానీ వేడి చేసి కాపురంలాగా అలా పెట్టమని చెప్పారు వేడికి. అలా ఒక పది రోజులు అయితే ఏదన్నా పగిలితే అది ఆ సీమ్ మొత్తం బయటికి వెళ్ళిపోయి అప్పుడు ఆమె కాస్త నొప్పి తగ్గిద్దేమోనని చెప్పారు. కానీ అన్ని రోజులు ఆమె ఓర్చుకోవాలి కదా అని అదొక బాధ. ఎందుకంటే ఇప్పటికే శాంతం తగ్గిపోయింది బుడ్డిది వచ్చేసి. ఆపరేషన్ చేపిస్తే మంచిది అనేసి ఒక మాట చెప్పింది కూడా ముందు అదే మాట చెప్పారు నాకు డాక్టర్ గారు. వాళ్ళు ఎక్కడ చెప్పినా కూడా అదే చెప్పారు, ఆపరేషన్ చేపిస్తేనే మంచిదని చెప్పారు. ఆమె కుట్లేసి అవన్నీ ఉంచితే మళ్ళీ ఆమె పీకేస్తూ ఉంటుంది కదా, కాలర్ నెక్ లాంటిది ఒకటి వేయాలి మళ్ళీ ఆమెకి. అన్నీ జాగ్రత్తలుగా చూసుకోవాలండి. అది నాకేం చేయాలో అర్థం కావట్లేదు. మీలో ఎవరన్నా నాకు ఇలా చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు నా మెసేజ్.